హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు last day offer. So last day offer లో మీకైతే ఒక సర్ప్రైజింగ్ కలెక్షన్ అయితే ఇవ్వబోతున్నాను. సో చాలా చాలా వెరైటీస్, చాలా హై కాస్ట్లీ ఉండే టాప్స్, 3 పీస్ సెట్స్ ఈ రోజు మీకు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్, బ్యూటిఫుల్ ప్రైసెస్ తో మీ ముందుకైతే తెచ్చేస్తున్నాను. సో ఈ రోజు ఐటమ్ ఏంటో మనం వాచ్ చేసే ముందు కొత్తగా ఎవరైనా మన షాప్ విజిట్ చేయాలి అంటే, సో అప్పుడే చాలా మంది సిస్టర్స్ మెసేజ్ పెడుతున్నారు, అన్నా మాకు తర్వాత ఆఫర్ ఉండదా, తర్వాత ఉగాది రంజాన్ తర్వాత ఆఫర్ ఇవ్వరా?
Okay sir.
సో ఖచ్చితంగా కొన్నిటి మీద 365 డేస్ ఆఫర్ ఉంటుంది, కొన్ని క్యాటలాగ్స్ మీద కంటిన్యూగా ఆఫర్ ఉంటుంది, అట్లాగే కాటన్ శారీస్ మీద ఎప్పుడూ ఆఫర్ అనేది ఉంటూనే ఉంటుంది. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మంచి మంచి ఆఫర్స్ మీకోసం ఎప్పుడూ రెడీగా ఉంటాయి. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో నేను మీకు అందిస్తున్నాను 3 పీస్ సెట్స్ లో చాలా మంచి ఐటమ్. సో కొత్తగా ఎవరైనా షాప్ విజిట్ చేస్తే ఖచ్చితంగా విజిట్ చేయండి. బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం మన షాప్ మీ అందరికీ అందుబాటులో గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుందన్నమాట.
Okay sir.
So ఈ రోజు స్పెషల్ కలెక్షన్ మీకైతే ఇస్తున్నాను.
Special collection, last day offers, మన ఉగాది అండ్ రంజాను.
ఈ ప్రైస్ మాత్రం సో రీసెలర్స్ బిజినెస్ చేసే వాళ్ళంటే మాత్రం సైలెంట్ గా కొనుక్కోండి, దయచేసి ఎక్కడా కూడా పొరపాటును కూడా చెప్పద్దు.
Okay sir.
Resellers business చేసే వాళ్ళు ఉంటే చెప్పండి, బిజినెస్ చేసే వాళ్ళు తెలిస్తే చెప్పండి. సో రిటైల్ గా మాత్రం పొరపాటు కూడా ఈ ప్రైస్ ఎవరికి చెప్పొద్దు. సో ఒక సూపర్ ప్రైస్ ఇస్తున్నాను, మంచి ప్రైస్ అన్నమాట. సో చూడండి, ఇది ఒరిజినల్ పట్టు మెటీరియల్, సో చాలా కాస్ట్లీ మెటీరియల్ అన్నమాట, చాలా కాస్ట్లీ ఉంటుంది.
Yes sir, చాలా హైఫైగా ఉంది రియల్లీ.
సో ప్యూర్ పట్టు మీద వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా. సో దీన్ని వెంకటగిరి పట్టు అంటారు, ప్యూర్ వెంకటగిరి పట్టు.
వెంకటగిరి పట్టు.
మీరు యాక్చువల్ గా ఒరిజినల్ పట్టు శారీ మెటీరియల్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అంతే ఉంటుంది. సో 1% కూడా తేడా ఉండదు, ఒరిజినల్ వస్తుంది. మంచి చూడండి, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది,
హ్యాండ్స్కి వర్క్ వస్తుంది, అలానే యోక్ పార్ట్ అంతా ఫుల్ వర్క్ వస్తుంది. అండ్ ప్యూర్ వెంకటగిరి పట్టు మెటీరియల్ మీద అనమాట.
సో బార్డర్
విత్ మనకి బార్డర్ కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చింది.
విత్ లైనింగ్ తో వస్తుంది.
ఎస్ సార్, పొడవు కూడా చాలా ఉందండి. విత్ మనకి వచ్చేసరికి ఇన్నర్ లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉందన్నమాట.
సో ప్యాంట్ కూడా పట్టే వస్తుంది. సో ఖచ్చితంగా మనం ఎప్పుడు అడుగుతున్నాం కదా, షేర్ చేయండి షేర్ చేయండి అని చెప్తున్నాం కదా, ఈ వీడియో రీసెల్లర్స్ మాత్రమే షేర్ చేయండి.
సేమ్ ఫ్యాబ్రిక్ లో మనకి. Yes sir.
So ఎందుకంటే ఎందుకు చేయొద్దు అంటున్నానంటే, ఒకవేళ పొరపాటున బయట కొనుక్కొని ఉంటే రిటైల్ వాళ్ళకి ఈ ప్రైస్ తెలిస్తే చాలా ఫీల్ అవుతారు, ఖచ్చితంగా 1500 పైన కొని ఉంటారు.
Yes sir.
So అందుకనే చెప్తున్నాను, రీసెల్లర్స్ వాళ్ళు ఉంటే మాత్రం షేర్ చేయండి, రిటైల్ వాళ్ళకి చేయొద్దు, పాపం వాళ్ళు చాలా బాధపడతారు ఇంత ఎక్కువ ప్రైస్ కొనుక్కున్నామని. సో మీకు అలా ఒక మంచి ప్రైస్ ఇస్తాను చూడండి. ఫస్ట్ దుప్పట్టా చూడండి,
Sir, దుపట్టా కూడా మంచి షైనింగ్ ఉంది సార్.
దుప్పట్టా సూపర్ గా ఉంటుంది అన్నమాట, చాలా హెవీ వస్తుందండి, మొత్తం ప్యూర్ జరీ వస్తుంది.
వావ్, చాలా బాగుంది. డిఫరెంట్ షైనీ షైనీగా ఉందన్నమాట, బాగుంది. ఎస్ సార్, అవును.
సో దీంట్లో 4 రంగులు వస్తాయండి, 4 రంగులు కూడా చూపిస్తాం మీకు. సో కానీ లిమిటెడ్ ఉంది స్టాక్, చాలా లిమిటెడ్ ఉంది.
ఓకే సార్.
సో చూడండి దుప్పట్టా. సో ఇది ఫస్ట్ ఐటమ్ అండి.
M, L, XL, double XL available.
Okay sir, combo.
So ఈ ఐటెంలో వచ్చేసరికి ఇది ఫస్ట్ కలర్.
సేమ్ పీస్ లో మనకి medium size, large size, XL size, double XL size అయితే అవైలబిలిటీలో ఉంటుందండి. అండ్ ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్.
ఈ రోజు మీకు 990 రూపీస్ లో అమ్మిన టాప్స్ కూడా 649 రూపీస్ లో ఇస్తాను.
ఓ.
So last day special offer కింద ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఓ, Beautiful colour, mehndi shade.
Second colour. Colours కూడా దొరకవు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు.
Yes sir, చాలా టూ డిఫరెంట్, ప్యూర్ వెంకటగిరి పట్టు మీద అనమాట. చాలా బాగుంది అసలు, చాలా చాలా బాగుందండి. ఫైనల్ డే అంటే ఎలా ఉండాలి అన్నట్లుగా మనం అనుకుంటాము, అలా ఉందన్నమాట. రియల్లీ రియల్లీ సింప్లీ సూపర్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. విత్ మనకి వచ్చరికి దుపట్టా కలెక్షన్ అనమాట. దుపట్టా కలెక్షన్ కూడా చాలా హైలైటెడ్ అయితే ఉంది.
సో పాత స్టాకు మీద ఆఫర్లు ఎవడైనా ఇస్తాడు, కొత్త స్టాకు మీద ఆఫర్లు నేను ఇస్తున్నాను, తీసుకోండి. సో కొత్త స్టాక్ మీదే కాదు, మార్కెట్లో నడిచే రేటు కన్నా కూడా ఇంకా తక్కువకి ఇస్తున్నా. సో ఇలాంటి ఐటమ్ మార్కెట్ ప్రైస్ కొన్న వాళ్ళకి మీకు తెలుస్తుంది.
Yes sir.
ఈజీగా 999 హోల్సేలే, 850, 900 ఖచ్చితంగా ఇది ఉంటుంది, ఉంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను, సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
So దీని మజా మీకు తెలియాలంటే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market లో. కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి, దూరం నుంచి ఎవరైనా రాలేకపోతే.
Yes sir.
Sunday మాత్రం షాప్ క్లోజ్ ఉంటుంది, క్లోజ్, ఓపెన్ కాదు, క్లోజ్.
ఈ వీక్ మాత్రం క్లోజ్.
జాగ్రత్త గమనించండి. పాత వీడియోస్ ఎవరైనా చూస్తుంటే మాత్రం ఈ సండే తప్పదు, చాలా మంది వచ్చి ఉంటారు నా ఐడియా ప్రకారం అయితే. కానీ కొంచెం అర్థం చేసుకోండి, సండే మాత్రం షాపు తీయము, సండే షాప్ క్లోజ్ ఉంటుంది. ఓకేనా? మొన్న ఫెస్టివల్ దాకా తీసాము. M to XXL.
Same colour లో మనకి medium, large, XL, double XL, double XL piece కూడా ఉందండి. అండ్ సూపర్ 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 అనమాట. అండ్ నెక్స్ట్ వన్, సో గుంటూరులో షాప్ అయితే ఉంటుంది, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. అండ్ షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. And one more beautiful and మనకి నెమలి కంఠం కలరు.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పిక్ చేసుకోండి, సెట్ వైజ్ తీసుకోవాలి. ఒక దాంట్లో బండిల్లో ఎం నుంచి XXL దాకా వస్తాయి.
Yes sir.
So M to XXL available ఉంటుంది సేమ్ కలర్ లో. చక్కగా మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ సెట్ బుక్ చేసుకోండి, కానీ కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్.
Full shining అండి, full shining.
So దాంట్లో దాని మ్యాచింగ్ ప్రకారం దాని
Yes sir. దుపట్టా అన్నమాట.
బోర్డర్ కూడా వర్క్ వస్తుంది, గమనించండి.
Yes sir.
Border కూడా వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
డ్రెస్ బార్డర్ అనమాట.
M to XXL available, 649 rupees మాత్రమే. సో ఈ రోజు మొత్తం ఆఫరే, ఈ రోజు మీకు మొత్తం ఆఫర్ లోనే ఇస్తున్నాను.
Yes sir.
Just ఈ రోజు మీకు అన్బిలీవబుల్ ప్రైసెస్ లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. Next colour
So one more beautiful green అండి. బాబోయ్, కలర్స్ కూడా మామూలుగా లేవు అసలు.
ఫ్యాన్సీ,
అసలు ఈ ఫ్యాబ్రిక్ ఈ ప్రైస్ ఏంటా అన్నట్టుగా ఉందన్నమాట. కలెక్షన్ అయితే మాత్రం రియల్లీ నైస్ అండి. ఎండ్ ఆఫ్ the అదిరిపోయింది.
చాలా స్పెషల్ గా ఉంటుంది. అస్సలు అంటే అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఎందుకు ఇంత పర్టికులర్ గా చెప్తున్నాను అంటే అదృష్టం వస్తూనే ఉంటుంది, వచ్చినప్పుడు పట్టుకోవాలి. సో తర్వాత తీసుకుందాం, డబ్బులు లేవు, అడ్జస్ట్మెంట్ కావట్లేదు, ఈ డైలాగులన్నీ పక్కన పెట్టండి. ఈ స్టాక్ కి పర్టికులర్ గా అప్పు చేసాను కొనుక్కోండి. చాలా మంచి స్టాకు, సూపర్ గా ఉంటుంది, మంచి లాభం ఖచ్చితంగా తెచ్చిపెడుతుంది.
Yes sir.
ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ లో ఇస్తున్నా 649 రూపీస్ మాత్రమే. సో మీకు జస్ట్ టాప్ ఒకటే దొరుకుతుంది మీకు ఆ రేటుకి.
Yes sir.
నేను టాప్, ప్యాంటు, దుప్పట్టా కూడా హెవీ మీకు ఆడి ఓపెన్ చేశా.
Dupatta
M to XXL.
fabric heavy quality with lining and మనకి దుపట్టా కానీ అంతగా డ్రెస్కి బార్డర్ కానీ ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. క్లాసీ డిజైన్స్ అండి.
సో ఈ రోజు స్పెషల్లో
Yes sir.
ఉంటుందని చెప్పాను కదా, కంప్లీట్ గా స్పెషల్ గా ఉంటుంది.
Special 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 video అయితే వాచ్ చేస్తున్నారు మీరు.
చూడండి,
అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనం బేబీ పింక్ అయితే ఓపెన్ పిక్ చూసాము. విత్ మనకు వచ్చరికి మంచి వి షేప్ నెక్ అనమాట విత్ లైనింగ్.
ఈ రోజు మనం ఓపెన్ చేసే ప్రతిదీ విత్ లైనింగ్ తోనే వస్తుంది.
ఓ హ్యాండ్స్ ఏదో స్పెషల్ గా ఉన్నాయి.
హ్యాండ్స్ చూసారా, హ్యాండ్స్ కి టూ సైడ్.
ఎస్ సార్, చాలా బాగుంది, కట్ వచ్చింది. ఇవి హ్యాండ్స్ మీద పడినప్పుడు వేసుకున్నప్పుడు చాలా లుక్ భలే ఉంటుందండి.
సో ప్యాంట్
విత్ లైనింగ్ తో అనమాట. అక్కడక్కడ మనకి ఇలా చిప్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకి వచ్చేసరికి ఇది మనకి బాటము 2 పీస్ కాదండి, ఇది మనకి 3 పీసు. అండ్ దుపట్టా ప్రొవైడ్ అయితే ఉంది. దుపట్టా చాలా స్పెషల్ ఉందన్నమాట, ఎందుకంటే అంతా కూడా జెరీ వీవింగ్ వచ్చింది. ఇందులో కూడా బార్డర్ లాగా వచ్చింది, మధ్య మధ్యలో చాకో లైన్స్ కూడా వచ్చినాయండి. చాలా బాగుంది దుపట్టా కూడా, క్లాసీ లుక్ అండి. మంచి బేబీ పింక్ మీద మంచి క్లాసీ లుక్ అనమాట.
ఈ రోజు ఆఫర్ ప్రైస్ 649 రూపీస్ మాత్రమే. స్టాక్ ఉన్నంత వరకు. యాక్చువల్గా same piece same item 890, 900 లో కూడా మనం సేల్ చేసాం. ఒకటి రెండు కూడా ఇంకా ఉందేమో నాకు Idea లేదు.
Yes sir.
ఉంటే ఈ రోజు మీకు చూస్తున్న ఆఫర్ కింద 649 ఛాన్స్, మామూలు ఛాన్స్ కాదు, తెలుసు మీ అందరికీ తెలుసు.
Chance price, challenging price.
ఇంత ఇది హ్యాండ్ వర్క్ వస్తుంది కంప్లీట్ గా కూడా, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. ఈ మోతీ వచ్చిందంటే చాలా స్పెషల్ ఉంటుంది.
So M to XXL.
అది కూడా medium, large, XL, double XL. అన్ని కూడా కలర్స్ అన్ని కూడా హైలైటెడ్ కలర్స్ అనమాట. సో అసలు బేబీ పింక్, అసలు ఇందాక మనం చూసిన dark colour chart and yes sir white.
So summer special white. So ప్రతిదీ కూడా with lining provide వస్తుంది.
Good Friday, Easter కూడా దగ్గర ఉన్నాయి మనకి. Yes sir, beautiful colour. ఈ కలర్ ఎప్పుడు బాగుంటుందండి. చాలా చాలా అంటే ఏంటంటే ఎక్కువ మంది స్పెషల్ గా తీసుకుంటూ ఉంటారు ఈ కలర్ ని. మంచి ఆఫ్ వైట్ మీద అనమాట. అండ్ దుపట్టా కూడా చూడండి.
M to XXL చెప్పా కదా, ఈ రోజు మాత్రం ఖచ్చితంగా స్పెషల్ మీకోసం అరేంజ్ చేశాను, లాస్ట్ డే ఆఫర్ కాబట్టి.
Yes sir.
సో జస్ట్ 649 రూపీస్ మాత్రమే.
Yes sir.
యాక్చువల్గా ఈ ఆఫర్ ఐటము, ఈ ఐటము మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో వేద్దాం అనుకున్నా, మనకి ఇంకా మంచి సబ్స్క్రైబర్లు పెరుగుతారని. సో కానీ ఈ రోజు జాయిస్టెన్ ఛానల్స్ లో ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకంటే రెండు మనయ్యే కాబట్టి.
Yes sir.
సో ఎవరి దాంట్లో ఇచ్చినా కస్టమర్స్ ఆదరిస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, పర్చేజ్ చేస్తూనే ఉన్నారు. సో రెండు రెండు కళ్ళు, మనకి ఇబ్బంది ఏం లేదు. దేంట్లో వచ్చినా సరే అల్టిమేట్ గా మనం కస్టమర్ దగ్గరికి రీచ్ అవ్వాలా, కస్టమర్ దగ్గరికి మన Surat Bombay discount store channel వెళ్ళాలా, వాళ్ళు రావాలా, పర్చేజ్ చేసుకోవాలా, మంచి లాభాలతో ఎప్పుడు ఉండాలా బిజినెస్ చేసేవాళ్ళు.
Yes sir.
సో ఆ కాన్సెప్ట్ మనకి ఎప్పుడు మనసులో ఉంది కాబట్టి సో ఈ రోజు స్పెషల్ వీడియో కింద ఇస్తాను, స్పెషల్ ప్రైస్ కూడా ఇస్తున్నా. మీరు గమనించినట్టయితే చాలా Special price.
Very very special price అనమాట. Yes sir, ఈ కలెక్షన్ కి చాలా స్పెషల్ ప్రైస్ అండి.
సో మన జాయిస్టిన్ ఛానల్ ఇది వచ్చింది కదా, యాక్చువల్గా ఇవాళ ఏం వీడియో రావాలండి?
యాక్చువల్లీ శారీస్ సార్.
శారీస్ వీడియో రావాలి. నిన్న మీరు టాప్స్ వీడియో ఇచ్చారు కదా, శారీస్ వీడియో రావాలా.
అవును అవునవునవును.
మరి మీరు ఎందుకు ఈ వీడియో చేస్తున్నారు?
మరి పైకి వెళ్ళండి అమ్మా. ఈరోజు టాప్స్ మీరు చెప్పారు, నేను మర్చిపోయాను.
సో ఈరోజు ఎందుకు ఇచ్చానంటే చాలా మంది వర్క్ శారీస్ అడుగుతున్నారు.
Yes sir.
So work saris parcels రావడానికి కొంచెం టైం పడుతుంది.
ఓకే.
యాక్చువల్గా శారీస్ వీడియో మీకు ఇవ్వాలి, కానీ మీరు కొంచెం ఎర్లీగా వెళ్ళిపోవాలి.
అవును సార్, అవును.
సో దాన్ని బట్టి ఏంటంటే వర్క్ శారీస్ చాలా మంది అడుగుతున్నారు, ఏ రంజాన్ తీసి పెట్టి ఉగాది తీసి పెట్టి మా వర్క్ శారీస్ అడుగుతున్నారు, ఇంటి దగ్గర తీసుకురా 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 అని మెసేజ్లు పెడుతున్నారు.
Yes sir.
అంటే నేను వర్క్ శారీస్ అడిగితే ఇద్దరు ముగ్గురు కస్టమర్లు, అన్న రంజాన్ ఇంకా 2 days ఉంది కదమ్మా అంటే కస్టమర్లు ఏందన్నా నువ్వు ఊరికే రంజాన్ అంటావు ఉగాది అంట, పెళ్ళిళ్ళు లేవా, నెక్స్ట్ పెట్టుబడులు లేవా, ఫంక్షన్స్ లేవా, నువ్వు తీసుకురా వర్క్ శారీస్ అంటున్నారు.
ఫంక్షన్స్ లేవా, రిసెప్షన్ పార్టీస్ లేవా?
సో మీరు ఇచ్చిన ప్రోత్సాహంతోనే ఆనందంతోనే వర్క్ శారీస్ పార్సిల్స్ వస్తున్నాయి.
Yes sir.
సో అవి కొంచెం టైం పడుతుంది అవి. సో అందుకని మీకు టాప్స్ వీడియో ఇచ్చా. శారీస్ Video మన దాంట్లో కొంచెం లేట్ అయినా నేను షూట్ చేస్తాను.
Okay sir. Okay sir.
So ఇప్పుడు ఒక ఐటమ్ ఇస్తున్నాను,
Okay okay. Oh my god, black మీద ఇంత కలర్ఫుల్ నెక్ అనమాట. చాలా చాలా బాగుందండి. వెరీ వెరీ ప్రెట్టీగా ఉంది అసలు.
రిచ్గా కూడా ఉంది
Yes sir, pretty and rich look.
చూడండి ఐటమ్. సో ఉంది special
So V neck చాలా బాగుందండి. నెక్ పార్ట్ అసలు హైలైటెడ్, అసలు వెరీ వెరీ హైలైటెడ్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
దుప్పట్టా చూడండి.
ఓ అబ్బా, బ్లాక్ మీద ఇలాంటి దుప్పట్టా, ఇలాంటి వర్క్ చాలా క్రేజీ అసలు. వేసుకుంటే పీస్ చాలా యూనిక్ గా స్పెషల్ గా వాళ్ళే హైలైటెడ్ అవడం ఖాయం అసలు. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది దుపట్టా. దుపట్టా నెక్ కోసం అసలు టక్క టక్క కొనేస్తారు కస్టమర్స్ అసలు. సూపర్ గా ఉంది ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా అండ్ సమ్మర్ కి related గా super.
సో M, L, XL.
Yes sir.
So ఇది సూపర్ గా ఉంది, దుప్పట్టా హైలైట్ ఉంది, మెటీరియల్ కూడా టూ గుడ్ ఉంటుంది.
Yes sir.
ఇదంతా ఓకే, అంతా బానే ఉంది.
Okay sir.
ఇప్పుడు నేను ఇచ్చే ప్రైస్ ఇంకా స్పెషల్ ఉంటుంది.
Oh special price.
ఈరోజు ఆఫర్ ప్రైస్ ఈ మాత్రం ఎప్పుడు శారీస్ లో చెప్తాము, కొనండి, అమ్మండి, మర్చిపోండి.
Yes sir, మన కాన్సెప్ట్ అవును.
సో ఎప్పుడు టాప్స్ లో చెప్పలేదు, ఈ రోజు చెప్తున్నాను. ఈ టాప్స్ మాత్రం కొనండి, అమ్మండి, మర్చిపోండి. మళ్ళీ ఈ ప్రైస్ కి ఈ డిజైన్స్ అడగద్దు, ఈ ప్రైస్ అడగద్దు.
Okay sir,
so ముందే చెప్తున్నాను, అమ్మండి, మర్చిపోండి.
మర్చిపోండి.
649 రూపీస్.
ఓ my God, super ఇచ్చి పడేసామండి. ఇంకా కస్టమర్లు ఉపయోగించుకోవడమే లేట్ అన్నమాట అసలు.
ఎట్లా ఉంది?
సూపర్ సూపర్ సూపర్. ఈ మాట మన దగ్గర నుంచి వచ్చిందంటే ఆ వీడియో హైలైటెడ్ అనమాట. ఆ కలెక్షన్ కూడా ఇంకంతే, అసలు తిరిగి ఉండదు, అస్సలు మిస్ చేసుకోవద్దండి. పీస్ అయితే మాత్రం చాలా ప్రెట్టీగా, చాలా కూల్గా, చాలా డీసెంట్గా, ఎలిగెంట్గా అయితే ఉందన్నమాట.
దీనిలో మూడే వస్తాయండి, M, L, XL.
Medium, large, XL size మాత్రమే అవైలబిలిటీలో ఉంది.
649.
కేవలం 649 రూపాయలు మాత్రమే.
సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
Okay sir. One more beautiful pista green colour to colour, అసలు ఏది సెలెక్ట్ చేసుకోవాలా అన్నట్టుగా ఉంది. కలర్స్ హైలైటెడ్ ఉన్నాయి విత్ వర్క్ చూడండి ఎంత గ్రాండ్ వర్క్ అసలు.
చాలా హెవీ ఉందండి, నేను కూడా గమనించలేదు.
రియల్లీ సార్,
చాలా స్పెషల్గా ఉంది వర్క్, సూపర్గా ఉంది.
చాలా స్పెషల్గా ఉంది అసలు.
సో ప్యాంటు
సెలెక్టెడ్ వర్క్ అనమాట. ఎవరైనా ప్రత్యేకంగా మగ్గం వర్క్ సెలెక్ట్ చేసుకొని వేయించుకున్న రేంజ్ లో ఉందన్నమాట. విత్ మనకి బాటము
దుపట్టా ఇంకా అదిరిపోయింది.
క్లాసీ లుక్ డిజిటల్ వచ్చింది, చాలా బాగుంది ఫ్లవర్ బంచెస్తో.
Very very different designs అండి ఈరోజు.
M to XXL.
Medium to XXL.
కానీ వర్క్ చాలా బాగుంది ఇది.
Really sir, అసలు
చాలా స్పెషల్ గా ఉంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 649.
బా, సూపర్ సూపర్ సూపర్.
చెప్పా కదా, ఈ రోజు మాత్రం ఇంకా నా దగ్గర 800, 900, 1000 రూపీస్ లో కూడా ఉన్నాయి. కానీ నేను అవి ఈ రోజు ఎందుకు షేర్ చేయట్లేదు అంటే, ఈ రోజు లాస్ట్ రోజు స్పెషల్ గా ఉండాలి వీడియో ఉద్దేశంతో మీకు స్పెషల్ ప్రైసెస్ ఇస్తున్నా, స్పెషల్ డిజైన్స్ ఇస్తున్నా.
చాలా స్పెషల్గా ఉంది.
అమ్మండి, మర్చిపోండి.
మర్చిపోండి.
So M to XXL.
So same piece లో మనకి medium, large, XL, XXL sizes అయితే అవైలబిలిటీలోనే. అది కూడా మీకు సేమ్ ప్రైస్ లో ఇంత హెవీ వర్క్ కూడా కేవలం కేవలం 649 రూపాయలు మాత్రమేనండి. అస్సలు మిస్ అవ్వద్దండి.
నెక్స్ట్ మరో మోడల్ చూద్దాం.
Sure sir.
Next మరొక మోడల్.
సో ఈరోజు అన్ని కూడా ఎవర్ గ్రీన్ ఉన్నాయండి అసలు. అండ్ నెక్ చూడండి, అంతా కూడా జర్దోసి ఫిల్లింగ్ తో చాలా చాలా బాగుంది.
జర్దోసి ఇది.
Really nice V shape. And మనకి వర్క్ కూడా నెక్కే కాకుండా కొంచెం వెస్ట్ పార్ట్ వరకు కూడా వచ్చిందండి వర్క్ అయితే మాత్రం. Really nice, beautiful colour and wine colour అనమాట.
ఇది Moti beads, zardozi మొత్తం టోటల్ హై, టోటల్ క్లాసీ అనమాట.
Yes sir, రియల్లీ సార్.
చాలా క్లాసీ లుక్. మళ్ళీ పర్ల్స్ వర్క్ మొత్తం ఉంది.
అక్కడక్కడ ఇలా చిప్ వర్క్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు. విత్ మనకి వచ్చేసరికి అండ్ బాటము విత్ మనకి వచ్చేసరికి లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉందన్నమాట.
ఈరోజు ప్రతి దానికి లైనింగ్ వస్తుంది, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. త్రీ పీస్ సెట్ కి ప్రతి దానికి లైనింగ్ వస్తుంది.
ఓకే సార్. ఎవ్రీ పీస్ కి డిజిటల్, లీఫీ అండ్ మనకి మల్టీ కలర్ విత్ మనకి వచ్చేసరికి టూ సైడ్స్ మనకి పట్టు బార్డర్, అక్కడక్కడ కూడా మనకి ఇలా బుట్టా వచ్చింది. కలర్ కూడా చాలా.
బార్డర్ కూడా ప్యూర్ జరీ బార్డర్ వస్తుంది.
Yes sir.
దీనికి మాత్రం కలర్స్ వచ్చినాయి.
కలర్ చార్ట్ వచ్చింది. మెరూన్ రెడ్ చూసారండి, Krishna blue and lavender and bottle green.
ఇది ఎల్ సైజ్ మాత్రమే Available ఉంది.
Only L size only.
L size మాత్రమే అవైలబుల్ ఉంది ఈ ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు ఆఫర్ price same.
Same price 649 రూపాయలు.
So don't miss, ఓకేనా?
అసలు కొనండి, అమ్మండి, మర్చిపోండి. పెట్టామంటేనే మన వాళ్ళు అస్సలు మర్చిపోరు. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ అనమాట. సో గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, Surat Bombay discount store and shop numbers 101, 102, 103, 104. Sunday మాత్రం షాపు ఉండదు, ఇదైతే మర్చిపోవద్దండి. దూరభారం నుంచి వచ్చి ఇబ్బంది పడకండి. అండ్ లాస్ట్ వీక్ చెప్పాము, డేట్తో సహా నోట్ చేసాము. అండ్ ఈ వీక్ ఏమీ చెప్పట్లేదు. అండ్ నెక్స్ట్ మండే అయితే హ్యాపీగా వచ్చేసేయండి. మంచి మనకి ఇంక్ బ్లూ షేడ్ అనమాట. సో బ్యూటిఫుల్ వర్క్, మనకి మిర్రర్ అండ్ మనకి మ్యాటీ ఫినిషింగ్ లో వర్క్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. విత్ మనకి ఇది కూడా వర్కే ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ కూడా మనకి వచ్చరికి work.
hands
Yes sir, hands calls.
Border మొత్తం టాప్ అంతా ఇట్లా వచ్చింది.
Yes sir, ఇది మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది సార్.
రైట్, ఓకే.
టాప్ అంతా ఆల్ ఓవర్ వచ్చింది.
దీనికి స్పెషల్ చూద్దాం. ప్యాంట్కి కూడా వర్క్.
ఓ బాటమ్ ప్రొవైడ్ ఉంది. విత్ మనకి బాటమ్ కాళ్ళ దగ్గర కూడా మనకి మంచి పట్టి వైజ్ గా ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ కి మనకి ఇలా వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ ఇంక్ బ్లూ మీద మనకి కాంట్రాస్ట్ కలర్ సిల్వర్ ఇచ్చారు కాబట్టి చాలా చాలా బాగుందన్నమాట.
ఫోర్ తీసుకుంటున్నారు కదా, 12 అది చెప్పు, అదే చెప్పు. నేను 8
సో విత్ మనకి వచ్చేసరికి టాప్ చూసాం, బాటమ్ చూసాం అండ్ నెక్స్ట్ దుపట్టా కలెక్షన్ కూడా మనమైతే
ఫోర్ ఇస్తారు, కొంచెం ప్రైస్ మారింది.
వావ్, ఆల్ ఓవర్ ఇలా మనకి వచ్చరికి డాట్ తో సర్కిల్స్ లాగా వచ్చేసినాయి. టూ సైడ్స్ పట్టు బోర్డరు విత్ మనకి వచ్చరికి మంచి ఆర్గంజా 3D and మనకి పట్టు బుట్ట అన్నమాట. కలర్స్ చాలా బాగున్నాయండి. ఇంక్ బ్లూ షేడ్ మీద ఆల్మోస్ట్ ఈ సిల్వర్ ప్యాటర్న్ తో ఫస్ట్ టైం అయితే మనం వాచ్ చేస్తున్నాము. అండ్ డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ పీస్ మనకి ఏ ఏ సైజెస్ లో ఉంది ఏంటనేది ఒకసారి M to XXL sizes.
M to XXL.
So same piece మనకి మీడియం ఉంది, లార్జ్ ఉంది, ఎక్సెల్ ఉంది అండ్ XXL size కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్
సో నెక్స్ట్ ఇందాక మనం వైట్ అది చూపించాం కదా, నెక్స్ట్ ఇంకో కలర్ ఇప్పుడు దొరికింది.
ఎస్ సార్, ఆనియన్ షేడ్ అండి, చాలా బాగుంది. నెక్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఈరోజు హ్యాండ్స్ కూడానా?
సేమ్ మేడం, ఇందాక మనం చూపించాం వైట్ అని ఇంకో కలర్ ఏదో చూపించాం, దాంట్లో ఇది ఒక కలర్.
Yes sir, white baby pink మనమైతే రెండు కలర్స్ షేడ్ చేసాం సార్. అండ్ అందులో ఇంకొక కలర్ మీకు రిమైనింగ్ ఇప్పుడు షేర్ చేస్తున్నామండి, ఆనియన్ షేడ్ అనమాట. అండ్ మనకి హ్యాండ్స్ కి నెక్ కి వీ నెక్ వచ్చేసి ఎస్ సార్ పట్టు వచ్చింది కాబట్టి.
ఈ దుప్పట్ట చాలా హెవీ ఉంటుంది, ప్యూర్ బెనారస్ దుప్పట్ట సీక్వెన్స్ లో అయింది, చాలా కాస్ట్లీ ఉంటుంది యాక్చువల్ దుప్పట్ట. M to XXL
so వీటిల్లో medium to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ ఇచ్చి పడేసాం, 649 రూపాయలు మాత్రమేనండి.
same 649. మిస్ చేసుకున్న వాళ్ళు మాత్రం బ్యాడ్ లెక్కే. సో పాపం అంటే మిస్ చేసుకోవాలని ఎవరికి ఉండదు, ఏవో కారణాలు.
Yes sir.
కొంతమంది మంత్ ఎండింగ్ అనుకుంటారు, పండగ అయిపోతుంది అనుకుంటారు. కానీ ఇటువంటి వాటికి పండగలని, మంత్ ఎండింగ్ అని, సీజన్ అని ఏం లేదు.
Yes sir.
3 piece sets ఇప్పుడు బాగా రన్నింగ్ లో జనరల్ గా టాప్స్ ఎలా వాడుతున్నారు ఇవి అలానే వాడేస్తున్నారు. సో మీకు 900 దొరికే ఐటమ్ 650కి ఇస్తే అప్పుడు కూడా మీరు వదిలేసుకున్నారు అంటే అది మనం ఏం చేయలేము ఇంకా దాన్ని.
Really sir, really కొంచెం థింక్ చేయండి.
so ఈ రోజు బెస్ట్ ఆఫర్ కింద ఇస్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, అమ్మండి మర్చిపోకండి.
Yes sir.
మళ్ళీ ఈ ఐటమ్ ఉందా అని అడగద్దు, కొంచెం ఫాస్ట్ గా రియాక్ట్ అవ్వండి, స్టాక్ అయితే లిమిటెడ్.
Limited.
ఓకేనా? ఇది కూడా M to XXL available ఉంది, 649.
Yes sir, 649 rupees only అండి. ఎక్కడ వినని ప్రైస్ ఈరోజు మనమైతే మీకైతే షేర్ చేస్తున్నామండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
నెక్స్ట్
ఎస్ సార్. సో మన అడ్రస్ ఇంకొకసారి Guntur, Surat Bombay discount store and shop numbers 101, 102, 103, 104 అండి. అండ్ సండే మాత్రం కొంచెం గుర్తుపెట్టుకోండి, మండే వచ్చేసేయండి. సండే ఎందుకంటే మేమైతే క్లోజ్ చేస్తున్నాం షాపు.
నెక్స్ట్ ఐటమ్ ఇది మాత్రం అసలు మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
నెక్ కూడా చాలా హెవీ వస్తుంది work.
Really sir, complete silver highlight చేశారు, బాగా మంచి డైమండ్ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అంటే పిస్తా షేడ్ మీద ఈ సిల్వర్ హైలైటెడ్ అనేది చాలా చాలా బాగుంది అనమాట. విత్ మనకి ఇక్కడిక్కడ మనకి ఇలా చిప్స్ కూడా ప్రొవైడ్ చేశారు. Cool colour chart, really nice. అబ్బో దుపట్టా ఇంకా హైలైట్ ఉందిగా, very nice. Oh my god, self రాకుండా చాలా స్పెషల్ వచ్చింది. వైట్ విత్ మనకి అంతా కూడా చాకో సీక్వెన్స్ విత్ మనకి మంచి డిజిటల్ బార్డరు అక్కడ.
ఇది మాత్రం కొంచెం ప్రైస్ మారిద్ది, ఎందుకంటే ఇది కంప్లీట్ గా హెవీ ఉంటుంది, multi colour chips వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
Yes sir. Yes sir, heavy ఉంది sir.
739 యాక్చువల్గా M to XL available.
739 rupees. Really super ఉంది ఈ పీస్ అయితే మాత్రం అసలు, ఎందుకంటే కూల్గా ఉంటుందండి. మీ చుట్టుపక్కల ఎవరైనా డార్క్ వేసుకున్నారంటే మీరు అసలు ఇంకా మెరిసిపోతారనమాట. ఈ టాప్లో మాత్రం అసలు మిస్ చేసుకోవద్దండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా అలా కాంపిటీషన్గా వెళ్తున్నాయి టాప్స్ డిజైన్, డ్రెస్సెస్ డిజైన్స్ అయితే మాత్రం.
ఇది చూడండి ఇంకెంత.
అయ్య బాబోయ్, ఇది ఇంకా ఇచ్చి పడేశారు సార్. వీ నెక్కి ఇంత డిఫరెంట్ వెస్ట్ వరకు వచ్చిందంటే వర్క్ హైలైటెడ్ అసలు. అది కూడా మల్టీ కలర్స్ తో అనమాట. సీక్వెన్స్ ఉన్నాయి, పర్ల్స్ ఉన్నాయి, థ్రెడ్ వర్క్ కూడా ఉంది వాటిల్లో. అండ్ ఇక్కడ కూడా మీకు చూడండి మంచి స్టోన్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. బాటము విత్ మనకి వచ్చేసరికి దుపట్టా అనమాట. రియల్లీ రియల్లీ సింప్లీ సూపర్ అండి. వెరీ డార్క్ మనకి నేరేడు షేడ్ అయితే వచ్చిందనమాట. కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి.
ఇది కూడా ఈరోజు స్పెషల్ ఆఫర్లో 699, 699.
Same price ₹649 only. Sorry sir, ₹699 అండి.
649కి ఇస్తే ఇంకేం లేదు ఇక, మనకు కూడా పర్లా price.
Okay sir, sorry.
M to XXL.
And medium, large, XL, XXL sizes అనమాట.
అది చూసారా ఎంత స్పెషల్గా ఉందో, 699.
చాలా స్పెషల్ ఉంది సార్, హెవీగా. 699.
సో వీటిలో ఇలాంటి ఆఫర్స్లో చాలా ఉన్నాయి, అన్నీ మనం ఒక వీడియోలో షేర్ చేయలేము.
Yes sir.
So ఇప్పుడు ఇంకా ఓపెన్ చేసిన పార్సిల్స్ ఉన్నాయి, దాంట్లో చూపించొద్దులేండి, ఆ చివరిలో ఓపెన్ చేయలే, ఇంకా చేస్తాము.
ఆ చివరిలో ఉన్నాయా? ఓకే.
ఇలాంటి ఆఫర్లో ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి. సో మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు.
ఓకే సార్.
ఓకేనా? సో నెక్స్ట్ మీకోసం మళ్ళీ సర్ప్రైజింగ్ స్పెషల్ వీడియో ఆఫర్స్ కోసం మీరు ఎదురు చూస్తున్నారని తెలుసు. సో సమ్మర్ స్పెషల్ ఆఫర్స్ చాలా ఉంటాయి. అలాగే ఈ ఉగాది రంజాన్ ఆఫర్ అయిపోయినా కొన్ని ఐటమ్స్ మీద స్పెషల్ ఆఫర్ మీకోసం ఎప్పుడు రెడీగానే ఉంటుంది.
కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మీకోసం ఇలాంటి స్పెషల్ ఆఫర్ స్పెషల్ వీడియోస్ ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాం. Surat Bombay discount store, Guntur city market.
Thank you so much sir.